శ్రీరాముడు అంత్యక్రియలు చేసిన ఏకైక జీవి ఎవరో తెలుసా? రామాయణంలో దాగున్న ఒక రహస్య స్థలం అదే లేపాక్షి. త్రేతాయుగంలో రావణుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకెళ్తున్న సమయంలో ఆకాశంలో జటాయువు అడ్డుపడ్డాడు. సీతను రక్షించేందుకు వృద్ధుడైన జటాయువు తన ప్రాణాలను లెక్కచేయకుండా రావణుడితో యుద్ధం చేశాడు. భీకర యుద్ధంలో రావణుడు జటాయువు రెక్కలను నరికివేశాడు. భూమిపై పడిపోయిన జటాయువు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. శ్రీరాముని ఆగమనం. కొన్ని రోజుల తర్వాత సీతాన్వేషణలో వచ్చిన శ్రీరాముడు మరియు లక్ష్మణుడు ఆ ప్రాంతానికి చేరుకున్నారు. గాయాలతో ఉన్న జటాయువును చూసిన శ్రీరాముడు కరుణతో ఇలా అన్నాడు, లేపక్షి. కాని అప్పటికే జటాయువు తన చివరి శ్వాస విడిచాడు. జటాయువు మోక్షం. జటాయువు చెప్పిన మాటల ద్వారా సీతను అపహరించింది రావణుడని, లంక వైపు తీసుకెళ్లాడని శ్రీరాముడు తెలుసుకున్నాడు. శ్రీరాముడు జటాయువుకు తండ్రిలా అంత్యక్రియలు నిర్వహించాడు. రాముడు చేసిన అంత్యక్రియలు పొందిన ఏకైక పక్షి జటాయువు మాత్రమే. లే పక్షి అన్న శ్రీరాముని మాటల నుంచే ఆ ప్రాంతం లేపాక్షిగా ప్రసిద్ధి చెందిందని రామాయణ కథనం చెబుతుంది. జటాయువు ప్రాణత్యాగ స్థలం, శ్రీరాముడు పాదముద్రలు వేసిన భూమి, ధర్మం కోసం పోరాడిన పక్షికి మోక్షం. అందుకే లేపాక్షి త్యాగం, ధర్మం, కరుణకు ప్రతీక.